ప్రకాశం బ్యారేజీ కెపాసిటీ ఎంత? అప్రాక్సిమేట్లీ 3 టీఎంసీ. 3 టీఎంసీల వాటర్ ఫోర్స్ వస్తే ఎంత ఉంటుంది? 3 టీఎంసీల వాటర్ ఫోర్స్ వస్తే ఎంత ఫోర్స్ ఉంటుంది? ఎంత ఫోర్స్ ఉంటుంది? ఇంజన్ లేని 3 బోట్లు ప్రకాశం బ్యారేజీ దగ్గర తగిలితే ఆ ఫోర్స్ ఎంత ఉంటుంది? కనీసం కంపేర్ చేయగలరా? 3 టీఎంసీల నీళ్ళు వచ్చే ఫోర్స్ ఎంతైతే ఉంటుందో అందులో 0.001% కూడా ఈ 3 బోట్లు దానికి తగిలినా కూడా ఉండదు. ఆ వాటర్ ఫోర్స్లో 0.01% కూడా ఉండదు. అండ్ మొన్న వచ్చిన వర్షాలు ఇంకా చాలా ఎక్కువ వచ్చినాయి కాబట్టి అంత 0.01% ఏమైనా ఉంటే ఉంటుంది. అంత వాటర్ ఫోర్స్ని తట్టుకునే ప్రకాశం బ్యారేజ్ అందులో 0.01% ఉన్న ఫోర్స్ తోటి మొత్తం డ్యామేజ్ ధ్వంసం అయిపోతుంది. దాని వెనకాల కుట్ర ఉంది అని చెప్పి ప్రచారం చేస్తున్నారు, ఆ విమర్శలు చేస్తున్నారంటే అసలు ఇంకా వాళ్ళ బ్రెయిన్ గురించి మనం ఎక్కడైనా కనుక పరిశోధనలు చేయాలి. సీరియస్లీ ఆ బ్రెయిన్ మీద పరిశోధనలు చేయాలి. అది అది ఆ విమర్శ చేసేవాళ్ళు అది నిజమని చెప్పి నమ్మేవాళ్ళు, ఆ విమర్శ చేసేవాళ్ళు అది నిజమని చెప్పి నమ్మే వాళ్ళ బ్రెయిన్ మీద డెఫినెట్లీ మనం పరిశోధనలు చేయాలి. ఎంత దారుణం చూడండి. మళ్ళీ నాకు ఆశ్చర్యం అనిపించింది, నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ట్విట్టర్ హ్యాండిల్లో ఏదో ఒక ఏమంటారు ఒక సినిమాటిక్ ప్రపంచం, అదేదో కార్టూన్ లాగా తయారు చేసి జగన్ కూర్చున్నాడట, ఒక ఎవరినో ముగ్గురిని కూర్చోబెట్టాడట, వాళ్ళకి నొక్కుతూ ఉన్నారట, అది ప్లాన్ చెబుతున్నాడట, ఇంజన్ లేని బోట్లతో దాన్ని ఎట్లా ధ్వంసం చేయాలని, 1,00,000 మందిని ఎట్లా చంపేయాలని చెప్పి ఆయన ప్లాన్ రచిస్తున్నాడట. అదొకటి ఒక ఒక కార్టూన్ స్టోరీ లాగా పెట్టారు. దాన్ని కార్టూన్ స్టోరీ అని అంటారా, ఇమేజ్లు పెట్టి అట్లా కాసేపు వీడియో రన్ చేసి భలే ఆశ్చర్యం అనిపించింది. భలే ఆశ్చర్యం అనిపించడంతో పాటు ఎన్ని రోజులు ఈ సినిమాటిక్ ప్రపంచంలో బ్రతుకుతారు వీళ్ళు, ఎన్ని రోజులు జనాలను ఈ విధంగా సినిమాటిక్ ప్రపంచంలో ఉంచేసి వాళ్ళను మాయం చేస్తారు అని చెప్పి అనిపించింది. మొన్నటికి మొన్న విజయవాడ వరదల్లో జనాలు అట్లా అల్లాడిపోతూ ఉంటే టీడీపీ కండువా, జనసేన సారీ వైసీపీ కండువాలు వేసుకొని నలుగురు జూనియర్ ఆర్టిస్టులు పెట్టి ఆ వరద నీటిలో వీళ్ళు బురదల్లో వాళ్ళు ఇబ్బందులు పడే దగ్గర వీళ్ళు సినిమా రీల్స్ తీశారు, షార్ట్స్ అంటారా, రీల్స్ వీడియోలు. ఎంత చెత్త ఆలోచన, ఎంత చిల్లర ఆలోచన అనిపించింది. మళ్ళీ నిన్న ట్విట్టర్లో పెట్టారు అదే కార్టూన్ స్టోరీ లాగా. అరే అసలు ఎట్లా ఇంత అసలు అధికారంలోనే ఉన్నారు కదా, అయినా ఈ చిల్లర విమర్శలు ఏంటంటే బాబు, రోజు జనానికి నెత్తినొప్పి ఏంటి? ఎన్ని రోజులు జనాన్ని మిస్లీడ్ చేస్తారు? మీరు జనాలకు హామీలు ఇచ్చారు, మాట ఇచ్చారు, ఎప్పుడు అమలు చేస్తారో చేయాలి. వరద బాధితులను ఏమేమి ఆదుకున్నారు చెప్పాలి, ఏం సాయం చేశారు చెప్పాలి, ఏం సాయం చేస్తారు చెప్పాలి. ఇది ఎటు చెప్పే ధైర్యం లేక ఏంది ఇదంతా చిల్లర రాజకీయం? అవును, రోజు నెత్తినొప్పి జనానికి ఇదంతా ఎందుకయ్యా?
ఇదంతా ఎందుకు? మీరు అడుగడుగునా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి, మీరు ఏదైనా విచారణ చేసినా ఆ జనాలు ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు కాబట్టి ఆ సిబిఐకి రాయండి, సిబిఐని విచారించబడండి. సెంట్రల్లో కానీ వీళ్ళే ఉన్నారు కదా, రాష్ట్రంలో ఉన్న కూటమి సెంట్రల్లో కూడా భాగస్వామిగా ఉన్నారు కదా, టీడీపీ రెండో అతిపెద్ద భాగస్వామి కదా. ప్రకాశం బ్యారేజ్ మూడు ఇంజన్ లేని బోట్లతో ధ్వంసం చేసే కుట్ర జరిగింది అని చెప్పి దాని మీద విచారణ చేయమని చెప్పి సిబిఐకి ఇవ్వండి. ఏంది తొక్కలో పంచాయతీ రోజు జనానికి? ఏంది తొక్కలో పంచాయతీ? సిబిఐకి ఇవ్వండి స్వామి, సిబిఐని విచారణ చేయమని చెప్పండి. ఈ బ్రెయిన్లెస్ మాటలు ఎందుకు? ఈ బ్రెయిన్లెస్ మాటలు ఏంది? ఈ బ్రెయిన్లెస్ వీడియోలు ఏంది? ఇదంతా చెత్త చెదరం కదా. సిబిఐతో విచారించండి. అధికారంలో ఉండి ఈ చెత్త రాజకీయం ఏంది? ఈ చెత్త చిల్లర విమర్శలు ఏంటి? అధికారంలో ఉండి సిబిఐ సెంట్రల్ ఏజెన్సీతో విచారణ చేయించండి. ఇది ఎట్లా 3 ఇంజన్ లేని బోట్లు గుద్దితే ఎట్లా ప్రకాశం బ్యారేజ్ ధ్వంసమైపోతుందో వాళ్ళని చెప్పమని చెప్పండి చూద్దాం. లేకుంటే ఎవడో ఆ ఇంజనీర్ని చెప్పమని చెప్పండి, ఇంజన్ లేని బోట్లతో దాన్ని కూల్చేస్తే పడిపోతుందని చెప్పి ఆ ఇంజనీర్లను చెప్పమని చెప్పండి. వాళ్ళు సిబిఐకి ఇస్తే వాళ్ళు చెబుతారు. నెత్తి నొప్పి జనానికి రోజు ఇది ఒక చిల్లర పంచాయతీ అయిపోయింది. ఏంది సమాజము, ఏం రాష్ట్రము, ఏం పాలన, ఏం రాజకీయము, ఏందో మొత్తం డస్ట్బిన్ అయిపోయింది స్వామి ఆంధ్రప్రదేశ్.